నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మొన్నటి రోజు నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో కోటయ్య క్యాంపస్లో ఎస్సీ బాలుర హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయి దాదాపు 23 మంది విద్యార్థులు హాస్పిటల్ పాలవ్వడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి 15 నెలలు గడుస్తున్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజు ఎక్కడో ఒక జాల ఫుడ్ పాయిజన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి ఉన్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మీరు కాంగ్రెస్ గద్దెనెక్కి నుంచి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులు దాదాపు పేద విద్యార్థులే హాస్టల్లో చదవడం జరుగుతుంది. తల్లిదండ్రులు కూలీనాలి చేసుకుంటూ వాళ్ళను ఉన్నత స్థాయి చదవాల ఉద్దేశం కొద్దీ హాస్టల్లో పంపిస్తే వాళ్ళు ఎన్నో సంఘటనలు జరిగినాయి, విద్యార్థులు చనిపోవడం కూడా జరిగింది. ఈ వీటి మీద మీరు సమీక్ష, అధికారులతో సమీక్ష లేకుండా మీరు ఢిల్లీ ప్రయాణము మీ రాజకీయాల గురించే ఆలోచిస్తున్నారు కానీ విద్యార్థుల గురించి ఆలోచించడం లేదని ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే అంత చదివే వాళ్ళు విద్యార్థులు పేద విద్యార్థులే. మీరు వెంటనే వాళ్ళ ప్రాణాలతో చెలగాట ఆడకుండా ఏం జరుగుతుందని అక్కడ అవసరమైతే అధికారులను సస్పెండ్ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఇంకొక జాల జరగకుండా చూడే బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉన్నదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎక్కడ చూసినా ఏ గురుకుల్లో కానీ హాస్టల్లో కానీ ఇటువంటి సంఘటనలు జరగలేవు. మీరు రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాకనే విద్యార్థులు హాస్టల్కి పంపాలంటే తల్లిదండ్రులు జనకడం జరుగుతుంది. విద్యార్థులు ఉన్నత చదువులు చదువుతారా, శవాలమై వస్తారా అని సంఘటనలు భయపడడం జరుగుతుంది. ఆనాడు తెలంగాణలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గురుకులను ఎలా అభివృద్ధి చెందిండ్రు, దేశంలో మొట్టమొదటి గురుకులను విద్యా వ్యవస్థలు కావచ్చు, అలాగే ఆహారం కానీ ఆహారంలో కూడా శ్రద్ధ వహించిన ముఖ్యమంత్రి గారు అంటే తెలంగాణలో తెలుగు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ఎంతో మేలు చేసిన ప్రభుత్వం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి విద్యార్థులు చాలా భయపడుతున్నారు. ఇటువంటి సంఘటనలు జరగద్దని మేము మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేయడం జరుగుతుంది. విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వంలో వాళ్లకు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. మేము కేటీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో గురుకులాల్లో ఇన్ని సమస్యలు ఉన్నాయని మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నపించుకున్నా ఇంతవరకు స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి పేద విద్యార్థుల మీద మీకు ప్రేమ, శ్రద్ధ ఏదైనా ఉంటే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సమీక్ష జరిపి ఎలా జరుగుతుందని ఒకసారి మీరు అధికారులతో సమీక్ష చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఫుడ్ పాయిజన్ కాకుండా విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళకు వెన్నంటుంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మీరు రాజకీయాలు కాకుండా విద్యార్థుల ప్రాణాలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళను ఎక్కడ ఫుడ్ ఏమైతుందని ఒకసారి గ్రహించి మీ అధికారులతోని ఒక సమీక్ష చేసి ఎక్కడ ఈ మన తెలంగాణలో ఎక్కడ హాస్టల్లో ఏం జరగకుండా చూడాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి, ఒక ఫుడ్ పాయిజన్ జరగలేవు, ఇలా ఎన్ని ప్రాణాలు సుధా పోలేవని సందర్భంగా తెలడం జరుగుతుంది. మీరు 15 సంవత్సరాలు 15 నెలలు గడిచిన మీ ప్రభుత్వంలో దాదాపు ఒక 48 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయినా నిజంగా మీరు ఇంత మన ఏది ఇంతవరకు ఒక అధికారులను కానీ ఒక ఏదో తూమంత్రంగా అధికారులు సస్పెండ్ చేస్తూ అక్కడ ఏం జరగలేదని ఒక నివేదిక తెచ్చుకుంటుంది. కాంగ్రెస్ నాయకులు గొప్పలు చెప్పుకుంటారు, గురుకులాల్లో మేము బాగా చేస్తున్నామని. బాగా చేసిన తర్వాత గురుకులంలో ఫుడ్ పాయిజన్ ఎలా జరుగుతుందని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రశ్నించడం జరుగుతుంది. ఇప్పటికైనా అధికారులకు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు ఖచ్చితంగా ఆదేశాలు జారీ చేసి ఫుడ్ పాయిజన్ ఎక్కడ జరగకుండా చర్యలు తీసుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి మరొకసారి డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే రానున్న రోజుల్లో కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థులకు అండగా ఉంటుందని మరోసారి తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ. విద్యార్థులతో చెలగాటమా?
విద్యార్థులతో చెలగాటమా? జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.